కపిల నగరాన్ని విజయసింహ అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆ రాజుకు సంతానం కలగలేదు. తన తదనంతరం రాజ్యానికి వారసుడిని ఎంపిక చేసి చక్కని శిక్షణ ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. పొరుగు రాజ్యాల యువరాజుల్ని ఆహ్వానించి వారికి ఒక విచిత్రమైన పరీక్ష పెట్టాడు విజయసింహుడు. అంతఃపురంలో రెండు పక్షులు ఉన్నాయి. ఒకటి అందాలు వెలగబోసే పక్షి, రెండవది వీనుల విందుగా పాటలు పాడే పక్షి. యువరాజులకు పరీక్ష మొదలైంది. రాజు తన రెండు పక్షులను వేరు వేరు పంజరంలో ఉంచి రాజదర్బారు హాలు వెనుక ఉన్న గదిలో పెట్టాడు. సభలో ఉన్న రాజకుమారులకు ఆ గది నుండి శ్రావ్యమైన పాట వినపడింది. ఆ పాట వేణుగానంతో సమానంగా ఉంది. పాట అయిన తరువాత భటులు రెండు పంజరాలను సింహాసనానికి దగ్గరగా ఉంచారు. విజయసింహుడు సభను చూసి, రాజకుమారులారా, శ్రావ్యంగా పాడిన పక్షిని గుర్తించమని అన్నాడు. ఒక రాజకుమారుడు తప్ప అందరూ అందంగా కనపడే రామచిలకే శ్రావ్యంగా పాడిందని తేల్చి చెప్పారు. కోకిలను గుర్తించిన రాజకుమారుడిని తన రాజ్యానికి వారసుడిగా ప్రకటించాడు విజయసింహుడు. మనలోని చాలామంది రాజకుమారులలాగా పై మెరుపులను చూసి మోసపోతారు. మాసిన దుస్తులు ధరించిన వ్యక్తి మహాజ్ఞాని కావచ్చు. పట్టు పీతాంబరాలు ధరించిన వ్యక్తి మూర్ఖుడు కావచ్చు. పై మెరుపులను చూసి మనం ఎప్పుడు మోసపోకూడదు. మనిషిలోని విలువను గుర్తించాలి. వాళ్ళకి మనము ఎప్పుడూ గౌరవం ఇవ్వాలి.